అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే శ్రావణమాసం స్పెషల్ రెసిపీ పూర్ణం బూరెలు. పూర్ణం బూరెల్ని చాలా క్రిస్పీగా ఇంకా చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. కొన్ని కొన్ని టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ఇలా పూర్ణం బూరెలు కానీ చేశారంటే చాలా టేస్టీగా వస్తాయండి. వీడియోని అయితే మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా చేసేయగలుగుతారు. దీనికోసం ఒక కప్పు మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. నాలుగు నుండి ఆరు గంటల వరకు ఈ మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. శుభ్రంగా ముందు నాలుగు సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని ఈ మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గంట ముందు ఒక కప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగేసుకుని వాటర్ వేసుకుని ఒక గంట నానబెట్టుకోవాలి. శనగపప్పు నానిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ వేసుకుని శనగపప్పుని ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు శనగపప్పుని ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వేపించుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. ఒక కప్పు ఇడ్లీ రవ్వని సపరేట్గా ఇంకొక గిన్నెలో తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు బియ్యం పిండి ఇంకా ఒక కప్పు ఇడ్లీ రవ్వ, ఈ రెండు సమానంగా తీసుకోవాలండి. ఇడ్లీ రవ్వని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత బియ్యం పిండిలో వేసేసుకోవాలి. దీనిలోనే కొంచెం రెండు టేబుల్ స్పూన్స్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా బూరెల పిండిలో బెల్లం వేసుకుంటే కలరు చాలా బాగుంటాయి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ పిండిని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని తడుపుకుంటూ ఉండాలి. పిండిని ఇలా బాగా తడుపుకోవాలండి. ఎక్కడైనా పొడిపిండి ఉంటే మనం బూరెలు వేసుకునేటప్పుడు పేలే ప్రమాదం కూడా ఉంటుంది. పొడిపిండి లేకుండా ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. తర్వాత మినపగుళ్ళని నానిన తర్వాత గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండర్లో వేసుకుంటే బూరెలు మెత్తగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. లేదా మీరు మిక్సీ జార్లో వేసుకుంటే మళ్ళీ బీటర్తో మీరు బీట్ చేసుకోండి. తర్వాత టేస్ట్ సరిపడినంత కొంచెం సాల్ట్ వేసేసుకుని పిండిని ఇలా బాగా కలిపేసుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక గంట వరకు పక్కన ఉంచుకోవాలి. లేదా మీరు టైం ఉంటే ఒక రెండు గంటలైనా మీరు పక్కన ఉంచుకోండి. శనగపప్పు ఇలా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. వాటర్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. లేదా మీరు స్మాష్ చేసుకునేది ఉంటే దాంతో కూడా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. మిక్సీ జార్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి మరీ మెత్తగా కాకుండా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత దీనికి బెల్లం పాకం కోసం ఒక కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం తీసుకుని ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని బెల్లం కరిగించుకోవాలి. ఈ బెల్లం తురుముని డైరెక్ట్గా మనం శనగపప్పులో కూడా వేసేసుకుని ఉడికించుకోవచ్చండి. కానీ బెల్లంలో కొంచెం డస్ట్ ఉంటుంది, అందుకని నేను కొంచెం దీన్ని కరిగించి ఫిల్టర్ చేసి వేస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇలా బెల్లం కరిగించుకుని వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని దీన్ని స్టవ్ పై పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉండ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉండగానే దీనిలోనే పావు కప్పు కొబ్బరి తురుముని వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోయినా కూడా పర్వాలేదు, కానీ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఉండ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. దగ్గర పడే కొద్దీ ఇది అడుగు పడుతుంది, అందుకే ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. దీనిలోనే ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ఇంకా రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా పూర్ణంలో నెయ్యి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఇంకొక రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలిపేసుకుని ఇది ఉండ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత వీటిని ఉండలు ప్రిపేర్ చేసుకోవాలి. బూరెలు చేసుకునేటప్పుడు పూర్ణం గట్టిగా ఉండేలా చూసుకోండి. పలుచగా ఉంటే purnalu బూరెలు సరిగ్గా రావు, కొంచెం గట్టిగా ఉండేలాగే చూసుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతాయి. మీరు గట్టిగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా కావలసిన సైజులో ఉండల్ని ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలిపేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్న purnalu వేసుకుని పిండిని కవర్ చేసుకోవాలి. బాగా వేడెక్కిన ఆయిల్లో ఈ బూరెల్ని వేసేసుకోవాలి. నూనె బాగా వేడెక్కితే ఆయిల్ పీల్చుకోకుండా బాగా వస్తాయండి క్రిస్పీగా. కలర్ వచ్చేంత వరకు ఇవి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. పూర్ణం బూరెలు అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. ఫస్ట్ టైం చేసినా కూడా ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేస్తే చాలా ఈజీగా చేసేయగలుగుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా క్రిస్పీగా వస్తాయండి. లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా పూర్ణం బూరెల్ని ట్రై చేసి చూడండి. Thanks for watching.